సాధారణంగా ఏ ఆలయంలో అయినా నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. అర్చకులు దేవతామూర్తులకు నిత్య కైంకర్యాలు నిర్వహిస్తారు. భక్తులు కూడా పూజలు చేస్తుంటారు. కొన్ని ఆలయాలు కొన్ని నెలల పాటు తెరిచి మళ్లీ మూసివేస్తారు. కానీ చిల్లాపురంలోని శ్రీ రామలింగేశ్వర స్వామి ఏడాదికి ఒక్కసారి మాత్రమే భక్తులకు దర్శనమిస్తారు. ఏడాది పొడవునా ఆలయం మూసి ఉంటుంది. ఒక్క కార్తీక పౌర్ణమి రోజు మాత్రమే ఆలయం తెరుస్తారు. దీంతో ఈ ఒక్కరోజు స్వామి దర్శనానికి భక్తులు పోటెత్తారు. యాదాద్రి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం చిల్లాపురంలో ఓ ఎత్తైన గుట్టపైన తొంభై ఏళ్ల క్రితం శ్రీ రామలింగేశ్వర స్వామి వెలిసినట్లు స్థల పురాణం చెప్తోంది. ఆ గుట్టను రామస్వామి గుట్టగా స్థానికులు పిలుస్తుంటారు. ఇక్కడ శ్రీ రామలింగేశ్వర స్వామి స్వయంభూగా వెలిశారు. అంతటి విశిష్టమైన ఈ ఆలయం మాత్రం ఏడాదిలో ఒక్కరోజు మాత్రమే తెరుచుకుంటుంది. ఆ రోజు కోసం సమీప గ్రామాల ప్రజలు ఆ పరమేశ్వరుణ్ణి దర్శనం కోసం ఎదురుచూస్తుంటారు. ఆ ఒక్కరోజు మాత్రమే వేల మందికి పైగా భక్తులు దర్శించుకుంటారు. ప్రతి ఏటా కార్తీక పౌర్ణమి రోజున ఈ ఆలయ తలుపులు తెరుచుకుంటాయి. కార్తీక పౌర్ణమి రోజున పరిసర గ్రామాల ప్రజలు ఆ రోజు జాతర నిర్వహిస్తుంటారు. తెల్లవారుజామున శివునికి రుద్రాభిషేకం పర్వంతో జాతర ప్రారంభమవుతుంది. గుడి పక్కనే ఉన్న పుట్ట వద్ద నాగదేవతకు ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకుంటారు. మహిళలు ప్రత్యేకంగా మూడు వందల అరవై ఒత్తులతో దీపాలను వెలిగించి పూజలు చేస్తారు. సాయంత్రం అఖండ దీపారాధన కార్యక్రమాలు నిర్వహిస్తారు. రాత్రి స్వామివారి ఆలయం తలుపులను మూసివేస్తారు. తిరిగి ఏడాది తర్వాత ఆలయం తలుపులు తెరుచుకుంటాయి.